Hi hello welcome back to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ మేము ఎక్కడున్నాము అనుకుంటున్నారా? అత్తయ్య మామయ్య వాళ్ళ ఊరికి వచ్చాము, వినాయక చవితికి వచ్చాము. బట్ మేము వినాయక చవితి రోజు అసలు లేమండి. నేను, రాము, అమ్మ, పాప అందరం కలిసి శారీస్ తీసుకొని రావడానికి వెళ్ళాము. కన్నయ్యని అత్తయ్య మామయ్య దగ్గర వదిలేసి వెళ్ళామన్నమాట. వినాయక చవితి అయిపోయినాక నెక్స్ట్ డే వచ్చాము అత్తయ్య మామయ్య వాళ్ళ దగ్గరికి. అలా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే మిగిలిన డేస్లో వెళ్ళడానికి మాకు కుదరదు, రాముకు ఆఫీస్ ఉంటుంది కాబట్టి. అందుకే ఇంకా వీకెండ్లోనే వెళ్ళామన్నమాట శారీస్ తీసుకొని రావడానికి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా మేము బెంగళూరుకు వచ్చే ముందు రోజు అనమాట ఇది. చినక్కాయలు ఇంట్లో ఉంటే ఇంకా అక్కడే కాల్చుకొని బెంగళూరు తీసుకొని రావాలని చెప్పి ఇక్కడ కలంలో కాలుస్తున్నాం అనమాట చినక్కాయల్ని. ఒకప్పుడు చినక్కాయ చేనులు ఉంటాయి కదా, అప్పటికప్పుడు చినక్కాయలు పీకి చేనులలోనే మంట వేసుకొని కాల్చుకొని తినేవాళ్ళు ఇలా. బట్ ఇప్పుడు చేస్తున్నారో లేదో, ఇలా కాల్చుకుంటున్నారో లేదో తెలీదు. నేను కూడా చాలా రోజులు అయిపోయింది ఇలా కాల్చుకొని తిని. అందుకే ఇంకా మార్నింగ్ కాల్చుకొని ఇంకా అప్పటికప్పుడు ప్యాక్ చేసుకొని స్టార్ట్ అవుదాంలే అన్నట్టు అనుకున్నాము. బట్ మార్నింగ్ ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకోవడం ఆ హడావిడిలో ఉంటాము, కుదరదు నాకు వీడియో షూట్ చేసుకోవడానికి. లేదు మామయ్య ఇప్పుడే కాల్చుకుందాము, ఈవినింగే ఇప్పుడే ప్యాక్ చేసుకుంటాను అని చెప్తే సరే అయితే ఇప్పుడే కాల్ద్దాం రండి అని చెప్పి కలంలో ఇక్కడ శనక్కాయలు కాల్చుకుంటున్నాం అనమాట. మోస్ట్లీ ఈ వీడియోని నేను ఎక్కువ ఎడిటింగ్ చేయకూడదు అనుకున్నాను. ఎలా తీసానో అలాగే న్యాచురల్గా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మా కలంలో ఏమేమి మొక్కలు ఉన్నాయి అన్నది షూట్ చేశాను. అంటే వెజిటేబుల్స్ మొక్కలు కానీ పళ్ళ మొక్కలు ఇవన్నీ షూట్ చేశాను. నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయి. అది కూడా ఆర్గానిక్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అనమాట. ఇండ్ల కాడ ఎవరు ఇట్లా కాల్చుకుంటున్నారు? అప్పుడు తోట చేనులలోనే.
చేనులో వామెత్తే శనక్కాయ చేను ఓ రెండు జల్లలు పక్కకి ఎత్తుంది. అదే పనిగా వామ వేసి కాల్చుకొని టిఫిన్లకి ఎత్తుకొని
ఆ, ఆడే అప్పుడే కాల్చుకొని అప్పుడే తింటుండ్రి.
ఉమ్.
వస్తుంది.
అవును.
రెండు రోజులు పోయినా ఆడే ఏరుకొని తింటాను ఇంకా ఆడే.
రా మళ్ళీ పొద్దున పోయిన వాళ్ళకి కూడా రాత్రులు కాల్చుకుంటే కనుక మేము
ఆ, నేను చాలా సార్లు అట్లా కాల్చుకొని మళ్ళీ రెండు మూడు రోజులు తినేవాడిని ఆడే పోయి ఏరుకుంటా అట్లే ఉంటాండి ఇంకా.
పొద్దున పని పోయిన వాళ్ళు ఎత్తులాడుతుంటే తిట్టుకుంటారని మళ్ళీ ఇష్టపెడుతుండే.
ఆహా. ఆ.
పొద్దున ఎవరైనా ఎత్తులాడుకుంటారు అదే పనిగా తిట్టుకుంటారు.
ఆ, అని కొన్ని విడిచిపెట్టిపోతాండ్రి.
ఆహా. కాల్చినాక.
ఇప్పుడు మనకి శనక్కాయలు కాల్చినాం కదా, ఎన్ని ఎరుకొని పోయింటాం కదా,
కాల్చినాక కావాలని వదిలేస్తారు కొన్ని.
ఆ.
ఇంకా ఉంటాయేమని ఎవరైనా ఎత్తులాడతారు అన్నమాట ఆశ.
ఆహా.
అందుకని కావాలని వదిలేసిపోతారు కొన్ని, ఎవరన్నా వచ్చి ఏరుకుని తింటారు.
ఓ
ఇవి టేస్ట్ ఉంటాయి కదా,
అవును. మన్ను ఎందుకు వేసి ఆరి మంట ఆరిపోవాలనా?
ఆరిపోతుంది, అది మంట ఆరిపోతుంది. మన అవి ఇవి అయితే బిరింగ్స్ అలాగైతే
ఆహా.
కాలినాయి కదా.
కానీ విత్తనాలు కూడా కొన్ని కొన్ని తిని కొన్ని ఏరుకొని తినేది అప్పుడు చేనుల్లో.
హాస్పిటల్ కొడితే
కందిబాట్లు బీకొచ్చేది కొట్టేది అప్పుడు చేనులో.
నిప్పులు ఉంటే ఆరిపోతాయి కదా.
విత్తనాలు అయినా సరే ఉతికాయలు కాబట్టి.
ఉమ్.
ఈ పక్కకి రా,
ఉమ్.
దూరంగా ఉండండి నాన్న. నిప్పులు ఉన్నాయి పయ్యో.
ఏ అగ్గింది కాదా?
అది వద్దున్నానా, తీసుకురావద్దు. అమ్మ నీళ్ళు ఎత్తుకొస్తుంది ఎవరికో.
శనక్కాయలు
ఉండక శనక్కాయలు కాంచినాం రా. ఏ నీళ్ళు చల్లకరా. అచ్చో చిన్న.
విత్తనాలు పక్కన వేసుకుంటారా?
దాంట్లో వేసేయను.
అందులో గలగిచ్చి గలగిచ్చి ఏరుకుని ఉంటారు.
I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much. Bye.